పడి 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 ఒకరోజు దుందులి ఈ కొడుకు బాధలు పడలేక, కొడుకు పెట్టేటువంటి కష్టాన్ని భరించలేక ఆత్మహత్య చేసుకుని దుందులి మరణించింది. అజ్ఞానం వల్ల ఆత్మహత్య చేసుకుని మరణించింది. దీంతో దుందుకారుడు యొక్క స్వతంత్రం మరీ ఎక్కువైపోయింది. అలా ఎక్కువైపోయి ఇల్లంతా ఎక్కడికో వెళ్ళడం ఎందుకని చెప్పి ఒక ఐదుగురు వేశ్యలను తీసుకొచ్చుకొని ఇంట్లోనే పెట్టుకున్నాడట. వీళ్ళ కోసం దొంగతనాలు చేయటం, అడవులో కూడా వెళ్ళిపోయి కాపు కాచి ఎవరైతే మార్గమధ్యంలో ధనంతో వెళ్తూ ఉంటారో వ్యాపారులు వాళ్ళని సంహరించి ఆ డబ్బు తీసుకురావటం, కొంత తను దాచుకోవటం, కొంత వేశ్యలకు పెట్టడం, ఇలా చేస్తూ ఉన్నాడు. ఇలా కొన్నాళ్ళు అయిన తర్వాత ఈ ఐదుగురు వేశ్యలు కూడా ఒక ఆలోచన చేశారు. ఎన్నాళ్ళు మనం ఈ ధనాన్ని ఇలా కొద్ది కొద్దిగా తీసుకుంటాము, పైగా ఈ దుందుకారుడు ఎప్పుడైనా సరే రాజుగారికి దొరికారు అంటే రాజుగారు దండన విధించి శిక్షిస్తారు. ఈ వీడి వెనక ఎవరెవరు ఉన్నారు అని చెప్పి చూడండి, ఒక దొంగ కనపడితే దొంగని ఆరాధిస్తారు పోలీసులు, వీళ్ళ వెనక ఎవరెవరు ఉన్నారు, వాళ్ళందరి తీగ లాగితే డొంక కదులుతుంది అంటారు. కాబట్టి దుందుకారుడు పట్టుబడితే మనందరం కూడా పట్టుబడతాం, వీడితో పాటు మనందరికీ శిక్ష పడుతుంది. కాబట్టి మనం ఏం చేద్దామంటే వీళ్ళంతా రాత్రి కూడా పడుకొని నిద్రపోతున్నప్పుడు వీడిని సంహరిద్దాం. వీడిని చంపిన తర్వాత వీడు మనకిచ్చిన ధనంతో పాటుగా వీడు ఎక్కడో మిగిలిన ధనాన్ని దాచాడు, ఆ ధనాన్నంతా తీసుకొని మనంతా కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని చెప్పి ఐదుగురు కూడా ఎత్తు వేశారు. అలా వాడు రాత్రి పడుకున్న తర్వాత నిశ్శబ్దంగా వాడిని తీసుకెళ్లి మంచానికి కట్టేసి వాడిని బాగా కర్రలతో చితగొట్టారు. అయినా వాడు చావక కొన ఊపిరితో కొట్టుకుంటూ ఉంటే ఇంకా వీడు చావలేదురా, బతికే ఉన్నాడు, మనం దొంగతనం చేసి పారిపోతే ఈ విషయం ఊళ్ళో వాళ్ళందరితో చెప్పి మళ్ళీ పట్టిస్తాడని చెప్పి కణకణకణ మండేటువంటి నిప్పులను తీసుకొచ్చి వాడి నోట్లో పోసారట. వాడి ముఖమంతా పోసారు, ఒంటి నిండా పోసారు. అలా బ్రతికి ఉండంగానే నరకయాతన పడి ఆ నిప్పులంతా కాలిపోయి ఒళ్ళంతా బొబ్బలు వచ్చి ఈ దుందుకారుడు మరణించాడు. వాడు మరణించగానే డబ్బునంతా ధనాన్నంతా ఎత్తుకొని ఈ వారికి ఇచ్చిన ధనాన్ని వీడి దగ్గర ఉన్నటువంటి ధనాన్ని మూటగట్టుకొని ఐదుగురు వేశ్యలు పలాయనం చిత్తగించారు. వాళ్ళు అలా వెళ్ళిన కాసేపటికి వీడు చనిపోయాడు. పన్నెండు రోజులు వీడికి శ్రాద్ధకర్మ చేసేటువంటి వాళ్ళు ఎవరూ లేక ఆ ఇంటి మీద ఉన్నటువంటి వ్యామోహంతో, ఇంకా అక్కడ డబ్బు ఉన్నది అనేటువంటి వ్యామోహంతో ఆ ఇంటి చుట్టూ తిరుగుతూ వాడు ప్రేతంగా మారిపోయాడు దుందుకారుడు.
ఉన్నాయి భక్తులు వేరే దానికి ఇచ్చినాయని దానికి ఏం వాళ్ళు ఇచ్చిన దానికి పెట్టాలి కానీ మనం దాన్ని ఇచ్చి అన్నీ చేస్తున్నాం.
అలా ప్రేతమై ఆ ఇంట్లో తిరుగుతూ ఉన్నాడు. రాత్రిపూట ఆ ఇంట్లోంచి భయంకరమైనటువంటి శబ్దాలు వస్తూ ఉన్నాయి, శబ్దాలు చేస్తూ ఉన్నాడు. ఎవరైనా ఆ బజార్ ఆ వీధికి రాత్రిపూట వస్తూ ఉంటే వాళ్ళని రకరకాల రూపాలతో భయపెడుతూ ఉన్నాడు, కొంతమందిని సంహరిస్తూ ఉన్నాడు.
దీంట్లో మిగిలిన అవతల పది పెట్టారు.
ఇలా భయంకరమైనటువంటి ఉత్పాతాలను సృష్టిస్తూ ఉంటే రాను రాను ఆ వీధికి ఆ ఇంటి వైపు ఎవరు రావడం మానేశారు, మీ ఇంట్లో ప్రేతం ఉంది అని.
దాని రెండు లక్షల పెట్టి దీనిలో దీనిలో పెట్టి ఇరవై ఏడు ఉన్నాయి.
అలాంటి పరిస్థితి చిక్కింది. అలా వీడు మాత్రం ఆ ఇంటిని పట్టుకొని ఇంటి మీద ఉన్నటువంటి వ్యామోహంతో అక్కడే ఉండిపోయాడు.
మూడు పర్మనెంట్ అయ్యింది కొత్తది.
ఇలా కాలం గడుస్తూ ఉంటే ఎవరో ఈ గ్రామానికి సంబంధించినటువంటి వాడు తీర్థయాత్రలకు పోయి గోకర్ణుడిని చూసి గుర్తుపట్టి, నాయనా మీ ఇల్లు ఇలా జరిగింది, మీ ఇంట్లో ఇది పరిస్థితి, మీ సోదరుడైనటువంటి ఆ దుందుకారుడు ప్రేతమై మమ్మల్ని పట్టి పీడిస్తూ ఉన్నారు, ఆ వీధికి ఎవరు వెళ్ళటం లేదు, మీ ఇల్లంతా కూడా దయ్యాల కొంపగా మారిపోయింది అని చెప్పి చెప్తే పాపం దుందుకారుడు చాలా బాధపడిపోయి గోకర్ణుడు దుందుకారుడికి ఎలాగైనా సరే మోక్షం కావాలి, ఎంత దుర్మార్గుడైనప్పటికీ కూడా సొంత తోబుట్టు కాకపోయినప్పటికీ కూడా తండ్రి గారి చేత ఉపదేశం తీసుకున్నాను కాబట్టి ఆ తండ్రి రుణం ఎంతో కొంత తీర్చాలనేటువంటి ప్రేమతో ఆ దీక్షతో ఇదేం చేశాడట, ఎట్లాగైనా సరే ఈ దుందుకారుడికి మోక్షం కావాలి అని చెప్పి గయా తీర్థానికి వెళ్ళాడు.
ఇప్పుడు నువ్వేం పెట్టింది ఆడు కూడా పెట్టాలి. చేయరండి. అదేగా వచ్చింది గొడవ. గవర్నమెంట్ పిచ్చోడు. అయ్యగారు చెప్పరా మీకు? ఇదంతా ఇది మొత్తం
గయకి వెళ్ళి ఈ దుందుకారుడి పేరున శ్రాద్ధ కర్మ నిర్వహించాడట. శ్రాద్ధం పెట్టాడు అక్కడ. పెట్టి ఎవరైనా సరే చనిపోతే వాళ్ళకి ఏదైనా కోరికలు ఉండి ఇంకా వాళ్ళ జీవుడికి ఆత్మశాంతి లేకపోతే వాళ్ళు గయలో కనుక పిండ ప్రదానం చేస్తే వాళ్ళు ఉత్తమ గతులకు వెళ్ళిపోతారట అని మనకు శాస్త్రం.
నలభై లక్షలు ఉన్నాయి అలా ఇవే పెరుగుతూ ఉంటాయి.
కాబట్టి ఏమనుకున్నాడు ఇక్కడ గోకర్ణుడు, వీళ్ళు వెళ్ళిపోయినారు ఉత్తమ గతులకి పిశాచ జన్మ నుంచి అనుకున్నాడు. సరే కొన్నాళ్ళు అయిన తర్వాత మళ్ళీ ఎంత చెడ్డ తన ఊరు తన ఇల్లు ఒకసారి చూసిపోదామని ఈ గ్రామానికి వచ్చాడు.
అంతే, అవన్నీ గవర్నమెంట్ నుంచి వస్తాయి.
వాళ్ళ ఇంటి ముందుకు రాగానే ఆ ఇల్లంతా కూడా పాడుపడిపోయింది. అదంతా కూడా బాగు చేశాడు. సరే రాత్రి అయిపోయింది బాగా, రేపు ఉదయం వెళ్ళాలి అని చెప్పి ఆ వీధి అరుగుల మీద పడుకుంటే రాత్రిపూట కొన్ని రకాలైనటువంటి శబ్దాలు చేస్తూ భయంకరమైనటువంటి రూపాలు రకరకాల రూపాలు దారుస్తూ ఒక ఆకృతి వచ్చి అక్కడ నిలబడ్డదట. ఎవరు నువ్వు, నన్ను ఎందుకు భయపెడుతున్నావు, నీతో నాకేంటి సంబంధం అని అడిగితే ఏవో సైగలు చేస్తుంది కానీ ఆ రూపం మాట్లాడట్లేదు. అర్థం కాక తన కమండలంలో ఉన్నటువంటి తీర్థయాత్ర జలాన్ని మంత్రించి ఆకారం మీద చల్లాడు. అది వెంటనే దుందుకారుడిలాగా రూపాన్ని పొంది కొంచెం ఒక రూప ఒక లీలా రూపాన్ని, అంటే పూర్తి మానవ రూపం కాకుండా ఒక ఛాయ రూపంగా పొంది అప్పుడు ఆయన ముందు ప్రత్యక్షమై అప్పటిదాకా మాట్లాడలేకపోయినటువంటి ప్రేతము ఈ మంత్రజలము వల్ల పుణ్యజలము వల్ల మాట్లాడి, సోదరా నేను దుందుకారుణ్ణి, దుర్మార్గుణ్ణి, ధనమే మూలం అనుకున్నాను, వేశ్యలను తీసుకొచ్చి ఇంట్లో పెట్టాను, అమ్మని ప్రేమించలేదు, తండ్రిని ప్రేమించలేదు, వాళ్ళు చెప్పినటువంటి మాటలు వినలేదు, పురాణములు వినలేదు, దాన దాన ధర్మములు చేయలేదు, ఒక్కరోజు కూడా భగవన్నామ సంకీర్తనం చేసుకోలేదు, చివరికి ఆ వేశ్యల చేత చంపబడి నేను ప్రేతాన్నైనాను, కాబట్టి నాకు ముక్తిని ప్రసాదించు అని చెప్పంటే, అదేమిటన్నా నేను గయలో నీకు పిండ ప్రదానం చేశాను, గయాశ్రాద్ధం చేసినటువంటి వాళ్ళకి ముక్తి లభిస్తుంది అని చెప్పి పురాణాలు చెప్పాయి, అయినా ముక్తికి పోలేదా అని ఆశ్చర్యమైందట. అయ్యి ఏం చేయాలో అర్థం కాక పండితులందరినీ పిలిపించాడు. అయ్యా మీరందరూ చూడండి, ఏ పురాణం, ఏ కావ్యము, ఏ నోము, ఏ వ్రతం చేస్తే మా అన్నగారైనటువంటి ప్రేత విముక్తిని పొందుతాడో దుందక దుందుకారుడు, అలాంటి కథ చెప్పండి, అది నాకు వినిపించండి అని చెప్పంటే పాపం వీళ్ళంతా పండితులందరూ చూశారు, కానీ ఎక్కడా ఏమీ కనపడలేదు. ప్రేత జన్మ గయలో కూడా పిండ ప్రదానం చేసిన తర్వాత కూడా విముక్తి చెందినటువంటిది ఏమీ లేదు. గయలో పిండ ప్రదానం చేస్తే మోక్షం రావాలి, అప్పటి కూడా రాలేదు అంటే మరి ఈ ప్రేతానికి ఏమిటో మాకు కూడా తెలియట్లేదని వాళ్ళు కూడా పాపం చేతులు ఎత్తేశారు. దాంతో గోకర్ణుడు ఏం చేశాడట, సూర్య భగవాను, ఎందుకంటే ఆయన ప్రతిరోజు కూడా త్రికాల సంధ్యావందనం చేస్తుంటాడు, మహాజ్ఞాని కాబట్టి ప్రతిరోజు కూడా అగ్ని ఆరాధన చేస్తాడు, నిత్యాగ్నిహోత్రాన్ని చేస్తూ పూజిస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన ఎదురుగా కనిపించాడు సూర్య భగవానుడు. ఆ సూర్య భగవానుడిని ప్రార్థించాడట. ప్రార్థిస్తే సూర్య భగవానుడి నుంచి ఒక స్వరం, ఒక వాక్కు, ఆకాశవాణి లెక్క ఒక వాక్కు వినిపించిందట. శ్రీమద్భాగవతాం ముక్తి సప్తాహం వచనం కురు ఇతి సూర్యవచః సర్వైర్ధర్మరూపం తు విశ్రుతం.
ఓ గోకర్ణ, నీవు శ్రీమద్ భాగవతము అనబడేటువంటి పురాణాన్ని సప్తాహము ఏడు రోజుల పారాయణం చెయ్యి. చేసినప్పుడు ఈ ప్రేతమునకు శాశ్వతమైనటువంటి ముక్తి లభిస్తుంది. ఇదే నీకు దానికి సంబంధించినటువంటి తరుణోపాయం, అంటే ఆ ప్రేతము తరించడానికి ఉపాయం, ఇంతకు మించి వేరే ఏం లేదు అని చెప్పి సూర్యుడి నుంచి ఒక వాక్కు వినిపించింది. అది మహాప్రసాదంగా స్వీకరించి సూర్యుడు ప్రత్యక్ష సాక్షి. అంటే మనం ఏమని అనుకుంటామంటే ఏదైనా తప్పు చేసో దొంగతనం చేసో ఎవరు చూడట్లేదు, మేము ఒక్కళ్ళమే చేసామనుకుంటాం. కానీ మనల్ని పంచభూతాలు చూస్తూ ఉంటాయట. సూర్యుడు ప్రత్యక్ష సాక్షి. అంటే ఇప్పుడు సూర్యుడు లేడు కదా రాత్రిపూట అంటాం. సూర్యుడు రాత్రిపూట లేకపోయినా ఆయన యొక్క జ్ఞానములు ప్రసరించబడుతూనే ఉంటాయి. సూర్యుడు లేకపోతే ఇవాళ సైన్స్ చెప్పలే మనకు, సూర్యుడు స్వయం ప్రకాశము, సూర్యుడు చేతనే చంద్రుడు ఆ వెలుగుతాడు, భూ నక్షత్రాలు వెలుగుతాయి అని చెప్తాయి. ఇవన్నీ ఏం చెప్తాడు, కోటి సూర్యులు వెలుగుతూ ఉంటారట ఎప్పుడు కూడా. ఇవన్నీ కూడా చైతన్యవంతం చేస్తాయి ప్రపంచాన్ని అని చెప్పి మనకు పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి రాత్రి కూడా సూర్యుడు లేకపోయినా ఆయన చైతన్య శక్తి ప్రసరిస్తూనే ఉంది. అందుకనే నక్షత్రాలు వెలుగుతున్నాయి, చంద్రుడు వెలుగుతూ ఉన్నాడు, భూమి కాంతి విద్దు. ఎంత చిమ్మ చీకట్లో మనం బయటికి పోయినా ఎక్కడో ఒక రకమైనటువంటి ఒక కాంతి పుణ్యం మనకు కనపడుతూ ఉంటుంది, అది సౌరశక్తి. కాబట్టి ఆ ప్రత్యక్ష సాక్షులు అన్నీ కూడా మనల్ని గమనిస్తూ ఉంటాయట. ప్రతిరోజు కూడా మనం చేసేటువంటి ప్రతి పనిని కూడా కర్మ సాక్షులు వెళ్ళి యమధర్మరాజుకి లిస్టులో పెట్టి వస్తాయి. ఫలానా వాడు ఫలానా పని చేశాడు అని ప్రతిరోజు అక్కడ లిస్ట్ అవుట్ అవుతూ ఉంటుంది. మన కంప్యూటర్లో మనంతా కూడా లిస్ట్ వస్తుంది. ఇవన్నీ మనం పైకి పోయాక యమధర్మరాజు గారు చిత్రగుప్తు వారికి అప్పచెప్తే, చిత్రగుప్తుడు వారు ఆ లిస్టు తీస్తే మనం పాపం చేసామా పుణ్యం చేసామా అవన్నీ లిస్ట్ అక్కడ పెడితే, పాపం కనుక చేస్తే ఇంకొక రైలు బండి ఎక్కిస్తారు, పుణ్యం చేస్తే మరొక రైలు బండి, రెండు స్టేషన్ ఉంటాయి అక్కడ, దేనివల్ల అటు పంపిస్తారనమాట. అందుకని మనం పొరపాటున ఒక రైలు ఎక్కబోయి ఇంకొక రైలు ఎక్కినా వాళ్ళు ఒప్పుకోరు. అందుకని ఎటెక్కే రైలు అటెక్కి వాళ్ళు ఎక్కిస్తారు. కాబట్టి పాపపుణ్యముల యొక్క బేరీజు చేసేటువంటి వాళ్ళు పంచభూతాలు ఎప్పుడు కూడా మనల్ని గమనిస్తూనే ఉంటాయి. కాబట్టి ప్రత్యక్ష భగవానుడైనటువంటి సూర్య భగవానుడు నువ్వు భాగవత సప్తాహం చేయమని చెప్పాడు. చెప్తే గోకర్ణుడు ఆనాడు చక్కగా ఆ గృహాన్నంతా కూడా బాగు చేయించి ఓ